అమ్మ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసిన యాదగిరి గారికి, నరసింహ గారికి, మరి వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవే కాకుండా, వాటరు, ఈ మజ్జిగ ఇవే కాకుండా ఇంకెన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. రక్తదాన శిబిరాలు కానీ, ఇంకా ముందు వారికి ఆ, మంచి ఆరోగ్యం ఇస్తూ మంచి సేవా కార్యక్రమం ముందుకు పోవడానికి ఆ, సహకరించాలని మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు ధన్యవాదాలు.
హైదరాబాద్ రోడ్లో గల స్థానిక వివేకానంద స్టాచ్యూ దగ్గర అమ్మ స్వచ్ఛంద సంస్థ నుండి ఏర్పాటు చేసిన చలివేంద్రలో ప్రతి రోజు మంచిగా మజ్జిగతో పా- మంచినీటితో పాటు ప్రతి సోమవారం మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మన మజ్జిగ పంపిణీకి సహకరించినటువంటి దాత A S W O team legal advisor, ప్రముఖ న్యాయవాది డాక్టర్ పజ్జూరి స్వామి గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆ, సాయి నైసా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎండి గారు డాక్టర్ రాపోలు అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను డాక్టర్ రాపోలు అనిల్ కుమార్. మన అమ్మ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ఆ, ఈ మజ్జిగ ఎవ్రీ మండే అందరికీ ఆ, ఇస్తున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, ఈ సమ్మర్లో వీళ్ళు ప్రొవైడ్ చేయడం వల్ల చాలా మందికి ఈ హీట్ స్ట్రోక్స్ నుంచి బయటపడడానికి సేవ్ చేస్తున్నారు. మెయిన్ గా మా ఫ్రెండ్స్ వీళ్ళు ఉన్నారు, వీళ్ళు రెగ్యులర్ గా మాకు కలుస్తుంటారు. ఇక్కడ ఇన్వైట్ చేసినాక I was very happy. ఎందుకంటే వన్ ఆఫ్ the thing ఏంటంటే, ఒక మంచి మేము హాస్పిటల్లో ట్రీట్మెంట్ వరకు చేయగలుగుతాం. ఇలాంటి ఎప్పుడు మేము పార్టిసిపేట్ చేయలేదు. బట్ మాకు ఇది ఒక హ్యాపీనెస్ అనమాట. At least we can serve with the help of them. And దీనివల్ల ఏంటంటే అండి, చాలా మందికి హీట్ స్ట్రోక్ నుంచి ప్రివెంట్ అవడానికి చాలా హెల్ప్. మజ్జిగ అనేది ఎవ్రీ సాటర్డే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, ఎంతమంది వస్తే అంతమంది. దానివల్ల ఈ ఎండలో ఉన్న వాళ్ళకి చాలా మంది హెల్త్ పరంగా కూడా చాలా సేవ్ అయింది. నేను ఇంకా వీళ్ళు ఇంకా ఎక్కువ ఇలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు ఇలాంటి సపోర్ట్ ఇస్తూ అందరికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.